నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే భార్య వేధిస్తూ ఉందని భర్తలు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే తన యొక్క భార్య తనను సతాయిస్తూ ఉందని చెప్పేసి ఒక భర్త తన యొక్క గోడు వెళ్ళబోసుకున్నాడు. దగ్గరకు పిలిస్తే రోజుకు ఐదు వేల రూపాయలు ఇస్తానే వస్తానంటుందని చెప్పి వాపోయాడు. ఆమె వేధింపులు తట్టుకోలేక భర్త పోలీసులను ఆశ్రయించాడు. అలాగే అలాగే వివరాల్లోకైతే టెక్కీ అయిన శ్రీకాంత్కు రెండు వేల ఇరవై రెండులో సదరు యువతితో వివాహమయ్యింది. పెళ్లి రోజు నుంచి ఒక్కరోజు కూడా సంసారం చేయలేదు. పిల్లలు కావాలని శ్రీకాంత్ భార్యను అడగ్గా అరవై ఏళ్ళు వయసు వచ్చినప్పుడు ఆ సంగతి చూద్దాం, ఇప్పుడైతే ఎవరినైనా దత్తత తీసుకుందామని చెప్పి ఉచిత సలహా ఇచ్చేది. భార్య కదా అని ఆమెను ముట్టుకోబోతే బగ్గుమనేది. డెత్ నోటు రాసి ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించేది. భర్త వర్క్ ఫ్రమ్ హోమ్ డ్యూటీలు చేస్తూ ఉంటే చాలు ఆమె గట్టిగా పాటలు పెట్టి డ్యాన్స్ చేసేది. ఒకవేళ విడాకులు తీసుకోవాలనుకుంటే తనకు నలభై ఐదు లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని, ప్రతి నెల భరణం కింద పెద్ద మొత్తం ముట్ట చెప్పాలని తేల్చి చెప్పేది. ఇంత డబ్బు తానెక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలని చెప్పి బాధితుడు వాపోయాడు. ఇంతేకాకుండా వీరిద్దరూ మాట్లాడిన ఆడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. భార్యకు ఆమె తల్లిదండ్రులు వంత పాడుతూ ఉన్నారని తెలిపాడు. ఈ మేరకు వయావలి కావల్ ఠాణాలో అతడు ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఇటీవల కాలంలో ఇటువంటివి ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.